వచ్చే ఎన్నికల్లో టీడీపీకి రాజకీయంగా కలిసి వచ్చే రెండు అంశాలు ఇప్పుడు కేంద్రం పరిధిలో ఉన్నాయి. ఒకటి నియోజకవర్గాల పునర్విభజన, మరొకటి విశాఖ రైల్వే జోన్. ఈ రెండు అంశాలపై కేంద్రంపై ఒత్తిడి పెంచుతున్న సానుకూల సంకేతాలు పెద్దగా కనిపించడం లేదు. కేంద్రంతో పాటు బీజేపీ రాజకీయ నాయకత్వం చిత్తశుద్దితో వ్యవహరిస్తేనే ఈ రెండు అమల్లోకి వస్తాయి. నియోజకవర్గాల పునర్విభజన, విశాఖ రైల్వే జోన్ విషయంలో బీజేపీ జాతీయ నాయకత్వం స్టాండ్ ఏంటి?
రాష్ట్ర విభజన జరిగి తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఏర్పడిన దగ్గర నుంచి ప్రతి పార్లమెంట్ సమావేశాలకు నియోజకవర్గాల పునర్విభజన అంశం ప్రధానంగా చర్చనీయాంశమవుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని అధికార పార్టీలు రెండు నియోజకవర్గాల పునర్విభజన జరిగేలా కేంద్ర ప్రభుత్వంపై ఎప్పటికప్పుడు ఒత్తిడి పెంచుతూనే ఉన్నాయి. కేంద్రం న్యాయ సలహా తీసుకుందని, డ్రాఫ్ట్ బిల్లు సిద్ధమైందని, పార్లమెంట్లో బిల్లు పెట్టే తరువాయి అన్నట్లు ప్రతిసారి చర్చ జరగటం కామన్ అయిపోయింది. బిల్లు పార్లమెంట్ గేటు బయటే ఉందంటున్న కేంద్ర పెద్దలు దాన్ని ఎప్పుడు లోపలికి తీసుకొస్తారనేది తేలటం లేదు. నియోజకవర్గాల పునర్విభజనపై కేంద్రం నిర్ణయం తీసుకోవటం పెద్ద కష్టమైన వ్యవహారం కాకున్నా బీజేపీ కేంద్ర నాయకత్వం రాజకీయంగా ఆలోచన చేసి నియోజకవర్గాల పునర్విభజన విషయంలో జాప్యం చేస్తోందనే వాదన వినిపిస్తోంది. ఏపీలో టీడీపీతో కలిసి బీజేపీ అధికారంలో ఉన్నా తెలంగాణలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తోంది. తెలంగాణలో నియోజకవర్గాల పునర్విభజన పార్టీకి ఇబ్బందికరమంటున్నారు తెలంగాణ బీజేపీ నేతలు. ఇదే విషయాన్ని ఆ పార్టీ హైకమాండ్ దృష్టికి కూడా తీసుకెళ్లడంతో నియోజకవర్గాల పెంపు విషయంలో అధినాయకత్వం ఆలోచనలో పడింది. ఇటీవల ఏపీ పర్యటనకు వచ్చినప్పుడు బాబుని కలిసిన అమిత్ షా తెలంగాణ బీజేపీ నేతల అభ్యంతరాల్ని బాబుకి వివరించినట్లు సమాచారం. బీజేపీ కేంద్ర నాయకత్వం నిర్ణయం తీసుకుంటే తప్ప నియోజకవర్గాల పునర్విభజన అడుగు ముందుకు పడని పరిస్థితి కనిపిస్తోంది. ఎంపీల భేటీలో కూడా చంద్రబాబు ఇదే విషయాన్ని చెప్పినట్లు సమాచారం. విశాఖ రైల్వే జోన్ వ్యవహారం కూడా రాజకీయ అంశంగా మారికూర్చుంది. ప్రస్తుతం విశాఖపట్నం భువనేశ్వర్ కేంద్రంగా ఈస్ట్ కోస్ట్ రైల్వే పరిధిలో ఉంది. దీంతో ఉత్తరాంధ్ర జిల్లాకు చెందిన నిరుద్యోగులు రైల్వే ఉద్యోగాల కోసం ఒడిశాకు వెళ్లాల్సి వస్తోంది. రైల్వే పోటీ పరీక్షలు అక్కడే రాయాల్సి వస్తోంది. అయితే ఉత్తరాంధ్ర వారిని పరీక్షలు రాయనివ్వకుండా ఒడిశాలో అడ్డుకుంటున్న పరిస్థితి దశాబ్దాలుగా సాగుతోంది. ఈ క్రమంలో విశాఖ రైల్వే జోన్ ఏర్పాటైతే ఉత్తరాంధ్ర నిరుద్యోగులకు వరదాయినిగా ఉంటుందని, ఉపాధితో పాటు ఉత్తరాంధ్ర ఆర్థికంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందనేది మొదటి నుంచి ఉత్తరాంధ్ర వాసుల వాదన. దీని గురించి ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి, ప్రభుత్వాలు హామీ ఇస్తూనే ఉన్నాయి. కానీ అడుగు ముందుకు పడలేదనే చెప్పాలి. బీజేపీ సర్కారు అధికారంలోకి వచ్చాక కొద్దిపాటి ఆశలు చిగురించినా అది ఇంకా నెరవేరలేదు. దీనికి రాజకీయ కోణమే కారణంగా కనిపిస్తోంది.
ఈస్ట్ కోస్ట్ రైల్వేకి ప్రధాన ఆదాయ వనరు విశాఖపట్నం. విశాఖ కేంద్రంగా పనిచేసే స్టీల్ ఫ్యాక్టరీ ద్వారా జరిగే సరుకు రవాణా, కిరండోల్ లైన్ ద్వారా జరిగే బొగ్గు రవాణా, విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే సరుకు రవాణా వంటివి ఈస్ట్ కోస్ట్ రైల్వేస్ కు ప్రధాన ఆదాయ వనరు. ఈ క్రమంలో విశాఖపట్నాన్ని తమ జోన్ నుంచి తప్పించేందుకు ఒడిశా సర్కారు ఎంతమాత్రమూ ఒప్పుకోదు. బీజేపీ జాతీయ నాయకత్వం కూడా విశాఖ రైల్వే జోన్ హామీ ఇచ్చిన క్రమంలో విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు దిశగా కేంద్రం కొన్ని ప్రయత్నాలు చేసినా ఒరిస్సా ఒప్పుకోలేదు. అక్కడి ప్రభుత్వమే కాదు, ఆ రాష్ట్రానికి చెందిన బీజేపీ నేతలు కూడా అంగీకరించని పరిస్థితి. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సరే ఒడిశాలో పార్టీ జెండా ఎగరేయాలని బీజేపీ అమిత్ షా కసిగా ఉన్నారు. ఒడిశా అసెంబ్లీ ఎన్నికలు కూడా 2019లో జరగనున్నాయి. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు దిశగా కేంద్రం నిర్ణయం తీసుకుంటే ఒడిశా ప్రజల్లోనూ తీవ్ర వ్యతిరేకత వస్తుందనేది బీజేపీ పెద్దల ఆందోళనగా కనిపిస్తోంది. దీంతో విశాఖ రైల్వే జోన్ పైన అంత త్వరగా నిర్ణయం వచ్చే సూచనలు కనిపించడం లేదు. మొత్తంగా చూస్తే వచ్చే ఎన్నికల్లో ఓట్లు రాల్చే రాజకీయంగా అక్కరకొచ్చే రెండు అంశాలు కేంద్రం చేతిలో ఉండటం ఏపీ టీడీపీకి పెద్ద చిక్కే వచ్చి పడింది. ఈ రెండు అంశాలపై ఏపీకి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి ఇటు తెలంగాణలోనూ అటు ఒడిశాలోనూ రాజకీయంగా సంకట పరిస్థితి ఏర్పడటం ఖాయమనే భావన ఆ రెండు రాష్ట్రాల బీజేపీ నేతల నుంచి వ్యక్తమవుతోంది. దీంతో పొరుగు రాష్ట్రాల కారణంగా ఏపీలోని అధికార పార్టీ ఇబ్బందులు పడుతున్నట్లు కనిపిస్తోంది. అయితే చంద్రబాబు మాత్రం కేంద్రాన్ని ఒప్పించి తీరతామనే ధీమాతో ఉన్నారు.